పదిహేను నడిచింది.
మీరు మీరు ఎప్పుడు కలవలేదా సీఎం అయినాక?
ఎందుకు వెళ్ళలేదు? ముఖ్యమంత్రి కావంత కాలం బాగానే కలిసాం. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటి రెండు మళ్ళీ కలిశాను, మళ్ళీ కలలేదు.
ఏం మాట్లాడినారు కలిసినప్పుడు?
కలిసినప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడతాడు, చాలా కడుపు నిండుగా మాట్లాడతాడు, చాలా బాగా మాట్లాడతాడు కలిసినప్పుడు.
కేసీఆర్
కానీ ఏది ఇంప్లిమెంట్ చేయడు. మా అబ్బాయి పెళ్లి వాళ్ళు కూడా వచ్చాడు కదా.
కానీ మీ పైన ఒక కామెంట్ చేసింది కదా కేసీఆర్ అప్పుడు, రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ఓడిపోకపోతే చెవు కోసుకుంటా అన్నాడు.
ఎప్పుడు? అది కాదే కాదు, కార్పొరేషన్ ఎలక్షన్స్లో, కార్పొరేషన్ ఎలక్షన్స్ మీకు నూరు సీట్లు దాటితే నేను చెవు కోసుకుంటాను అన్న, వాళ్ళకి వచ్చేసినాయి.
రెండు వేల ఇరవైలోనా సార్? వంద సీట్లు వస్తాయి.
వచ్చినాక నన్ను నారాయణ జాగ్రత్త అంటే
నారాయణ చెవు కోసుకోకూరి, మళ్ళీ ఒంటి చెవు ఒంటి చెవు నారాయణలా చూడలేమని.
అన్నాడు. నేను అన్నాను, నాకే అభ్యంతరం, ఇప్పుడు చెవు కోసుకుంటాను, ఒక చెవు పోతే ఇంకో చెవు ఉంటుంది, నువ్వు మెండరుకుంటున్నావు కదా, నువ్వు మెండరుకో, నువ్వు మెండరుకో, నేను చెవు కోసుకుంటాను అన్నాను.
దళిత ముఖ్యమంత్రి చేయకపోతే మెడ నరుక్కుంటా.
ఇంకేం మాట అన్నాడు. అప్పుడు ఎన్నో మాట చెప్పాడు, నేను మెడ నరుక్కుంటా అని. నువ్వు మెడ నరుక్కో, నేను చెవు కోసుకుంటా, ఒక చెవు పైన ఇంకో చెవు ఉంటుంది, నాకేం ప్రాబ్లం లేదు. అట్లా వచ్చింది. అదే జ్యువెలరీ మార్క్ అంతే.
సో ప్రజెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎట్లుంది సార్ పాలన?
దూకుడు ముఖ్యమంత్రి, తటాలు పడుతున్నాడు, కొంత చేయాలి ట్రై చేస్తున్నాడు. పదేళ్ళగా అనేక ఇర్రెగ్యులారిటీస్ నుంచి బయట పడాలంటే కొంచెం టైం పడుతుంది.
ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన ఎట్లుంది? ఆరు గ్యారంటీలు పథకాలు ఎట్లున్నాయి అంటారు?
అంటే ఇప్పుడు పదేళ్ళగా వాళ్ళు కొన్ని కొన్ని మంది చేయలేకపోయారు, కొన్ని శానిటైజ్ చేశారు. దాన్ని రిపేర్ చేయడం అంత ఈజీ కాదు. ఇదే మాయర్ పక్షి మంత్రమా, ఓం రీం క్లీం అంటే వచ్చేదానికి టైం పడుతుంది. ఉన్నంతలో కొంత నడుస్తున్నాయి బండి, నడుస్తుంది, చేయగలడు.
ఓకే.
తర్వాత ఇంకోటి టీఆర్ఎస్ ఉన్న బలహీనత కూడా, అది టీఆర్ఎస్ కొంప కూలిపోతుంది కదా, వాళ్ళ కొంపలో కొల్లూరు అయిపోయింది. ఇక వాళ్ళు ఆయనే ఇంకో హోమసం పడుకున్నాడు, వాళ్ళ కూతురు ఇంకో కొంపట పెట్టింది, వాళ్ళ ఇంటర్నల్ కుటుంబంలో పొలిటికల్ న్యూసెన్స్ అయింది. ప్రాంతీయ పార్టీలు అంతా ఒక పొలిటికల్ సిస్టమ్ ఉండదు కదా, ఫ్యామిలీ సిస్టమ్ ఉంటుంది. చంద్రబాబు అయినా ఫ్యామిలీ సిస్టమే, కేసీఆర్ అయినా ఫ్యామిలీ సిస్టమే, దానిలో క్రైసిస్ అవుతుంది. అందువల్ల రేవంత్ రెడ్డికి ఏం పెద్ద ఇబ్బంది ఉంటుంది అనుకోను. ఈమె కవిత వల్ల టీఆర్ఎస్కి బాగా నష్టం ఉంటుంది.
కవిత పార్టీ పెడితే ఏ విధంగా ఉంటుంది సార్ పరిస్థితి?
కానీ పార్టీ పెట్టుకోవచ్చు, తిరగచ్చు, కానీ she's a over ambitious. I don't think so sir the will get.
Raj
ఆమెకి ఇప్పుడు ఆమె కూడా బ్యాక్గ్రౌండ్ లేకుండా రాజకీయాలు పడడం లేదు. She also got the strong background against the T R S.
okay. అంటే స్ట్రాంగ్
అది ఎవరుంటారు ఏంటనేది మనం ఊహించుకోవాలంతే.
స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ అంటే
అదంతా మేము ఏంటి చెప్తాం ఇప్పుడు.
నిజంగా కవితను మొన్న మంత్రివర్గ విస్తరణ క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో ముగ్గురు మంత్రులు అయినారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వివేక్ వెంకటస్వామి, వాకిటి శ్రీహరి ముగ్గురు మంత్రులు అయినారు.
అవును,
మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినారు. నాలుగో మంత్రిగా కవిత కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే, లాస్ట్ మూమెంట్లో కవిత ఆగిపోయిందని చెప్పి
లేదా అదే రాలేదు, అదే రాలేదు. రేవంత్ రెడ్డి అంత ఫూలేం కాదు, అంత తెలుసుకోడు కాదు.
కాదా?
ఆమె కూడా ఎటు ఉపయోగించుకోవాలి చేసుకోగలరు తప్ప ఇటు చేయడు,
మంచి మంత్రి పదవి ఇయ్యడు.
చేయడు. దాని డిఫరెన్స్ పడిపోతాడు కదా.
సో రాజకీయ దిట్ట అంటారా సార్ రేవంత్ రెడ్డి?
రాజకీయ
దిట్ట దిట్ట అంటారా?
Yes yes tit for tat బాగా చేస్తాడు. Is a dynamism ఉంటుంది ఆయన దగ్గర, దాన్ని నడుస్తుంది కొంతమంది.
ఓకే, చంద్రబాబు ఉండు కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగిండు ఈ స్థాయి వరకు అంటున్నారు, అందులో ఎంత నిజం ఉందంటారు?
అది కరెక్ట్ కాదు, ఇది స్వయం కృషి.
కాదా?
చంద్రబాబు నాయుడు ఎట్లయితే స్వయం కృషితో వచ్చాడో, స్వయం కృషి అంటే ఆయన ఒక ఎన్టీ రామారావు అల్లుడుగా కాకముందుగానే రాజకీయాలకు వచ్చాడు.
అవును,
ఎన్టీ రామారావుని ఉపయోగించుకొని మన రాజకీయాలకు వచ్చాడు. తనకు ఒక బ్యాక్గ్రౌండ్, ఈయనకేం బ్యాక్గ్రౌండ్ లేదు రేవంత్కి. ఆయన సొంతంగానే ఇండిపెండెంట్గా ఎదిగినాడు, ఆ తర్వాత అతను టీడీపీకి వచ్చాడు తప్ప అతను మంచి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు.
Okay,
Is a good business man, shrewd business man. దాని నుంచి అతను డబ్బులు సంపాదిస్తున్నాడు.
ఓకే,
ఇప్పుడు ఆయన భయపడలే. Real estate also is not the industry, why should we discourage అని అంటున్నాడు, ఓపెన్ చెప్తున్నాడు.
రైట్. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది సార్ పరిపాలన?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్లనే చంద్రబాబు గెలిచాడు.
అంతే.
ఆయన చేసినటువంటి నెగిటివ్ పనులు, మూర్ఖత్వ పనులు, ఆయన మూర్ఖత్వ పనులే.
నిజంగా మూర్ఖత్వ పనులు చేసిండా సార్ జగన్?
ఎందుకంటే నడిచేదాన్ని నడలేకుండా నడిచేదాన్ని ఇంకా స్పీడ్ నడిపిస్తారు ఎవరన్నా.
అవును.
దీన్ని అడ్డం కొట్టి నడిపి కూనీ చేసింది ఎవరంటే ఆయనే. లేకపోతే అమరావతిని దాన్ని మంచిగా నడిచేదాన్ని దాన్ని మూడు ముక్కలు చేసి గడ్డి పొరకలు చేసి డెవలప్మెంట్ ఆపేసాడు.
అంటే కమ్మ సామాజిక వర్గం అంతా అమరావతిలో పెట్టుబడులు పెట్టినారు.
ఆ తర్వాత విషయం ఇప్పుడు ఇప్పుడు అక్కడ రెడ్డిస్ ఉన్నారు, కమ్మ చదివారు. నువ్వు క్యాస్ట్ చూసి ఒక ఏరియా చెప్పలేరు మీరు. ఒకసారి కాన్సన్ట్రేషన్ ఉండొచ్చు, డామినేషన్ ఉండొచ్చు. ఆడ కూడా ప్రతి గ్రామంలో కమ్మాస్ మెజారిటీ కాదు కాబట్టి డామినేటింగ్ ఫిగర్స్ ఉంటారు. ప్రతి ఊళ్ళో రెడ్డిస్ మెజారిటీ కాదు కానీ డామినేటింగ్ ఫిగర్స్ ఉంటారు. జనాభా లెక్కలు తీసుకుంటే కమ్మలు రెడ్ల కన్నా నాన్ కమ్మ నాన్ రెడ్డిస్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
దీనిలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. కాబట్టి అతని లెక్క ఆయనకి వెళ్ళా. నీకు స్ట్రాటజిక్గా ఒక ప్లేస్ అనుకున్నాడు, అది తప్పో రైటు ఆయన అనుకున్నాడు, మొబలైజ్ చేశాడు. భారతదేశంలో ల్యాండ్ పూలింగ్ అనేది ఫస్ట్ టైం చంద్రబాబు చేసింది, అక్వైజేషన్ కాకుండా ల్యాండ్ పూలింగ్ అది ఎవరు చేయలేకపోయారు. అందులో ఫెర్టైల్ ల్యాండ్ రాయలసీమలో తెలంగాణ చేయడం అంటే ఈజీ చేయొచ్చు, కానీ గుంటూరు కృష్ణాబాద్ చేయడం అంటే అంత ఈజీ కాదు. వాళ్ళు చాలా గిట్టోళ్ళు, ముదురు ముదురులు.
ఓకే ఓకే ఓకే
మన ఫెర్టైల్ ల్యాండ్స్ ఆయన ఇచ్చారు, వాళ్ళు వాళ్ళకి బెనిఫిట్లు కల్పించడానికి ట్రై చేశాడు. దాన్ని సడన్గా ఆపి మూడు మొక్కలు చేశాడు. ఏ మొక్కకి న్యాయం జరగలే, అది కూడా చివరికి చెట్లు బలిసిపోయి గందరగోళం అయిపోయింది. దాంతో ఐదేళ్ల పాటు అమరావతిలో ఉన్న మహిళలు నిజంగా వాళ్ళకి హ్యాండ్సప్ చెప్పాలి. పండగలో పబ్బాలు లేకుండా పోరాటం సాగించారు.
అవును సార్.
నిజంగా అమరావతి వాళ్ళ పోరాటం వల్లనే మళ్ళీ గవర్నమెంట్ వెనక్కి వచ్చిందండి. పోలవరం ఎందుకు ఆపించాడు?
మరి విశాఖ స్టీల్ గురించి ఎందుకు మాట్లాడాడు అంటే డెవలప్మెంట్స్ మొత్తం ఆపించాడు.
ఉమ్. సో జగన్ స్వీయ
చంద్రబాబు నాయుడు ఏమి చేస్తే అన్నది వద్దనుకున్నాడండి. అది నెగిటివ్.
ఉమ్.
నెగిటివ్ పాలిటిక్స్ ఎప్పుడు కానీ రాజకీయాలు పనిచేయవు.
పనికిరావు మళ్ళీ జగన్.
అందువల్ల ఆ దెబ్బతో ఇక వీడు ఉండకూడదని చెప్పేసి అని అనామకుడు గెలిపించేశారు చంద్రబాబుకి.
ఓకే అంటే ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. మరి పాత పద్ధతి నుంచి కొత్త పద్ధతి రావాలి కదా. అది ఫస్ట్ ప్రయారిటీ ఏముండాలా? దానికోసం రక్త మాంసాలు అర్పించేటువంటి అమరావతి ప్రజానీకం కంటిన్యూ రాకూడదు, కళ్ళ రాకూడదు. కానీ వాళ్ళు ఏడుస్తున్నారు మా సమస్య పరిష్కారం కాలేదని.
ఇప్పుడు
ఏడవకూడదు వాళ్ళు. వాస్తవానికి అన్నీ పక్కన పెట్టి అమరావతి ప్రజానీకానికి కంటితడి లేకుండా ఆనందంగా చేసేటువంటి పని కానీ మొత్తం చేసి ఉంటే మేము ఇమీడియట్గా సంతోషించేవాళ్ళం. వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కారం కాకపోగా మళ్ళీ ఇంకో ముప్పై వేల ఎకరాలు తీసుకోవాలంటున్నాడు, వీళ్ళు పరిష్కారం చేయడం.
ఉమ్.
అట్లా కరప్షన్ చెప్తున్నాడు. ఒక్క మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఇడిచిపెట్టిన చెప్పులు ఇంటి కాళ్ళు పెట్టి నడుస్తున్నారు.
అంతే,
ఎక్కడ మార్పులే లేవు, పైన అంత చెప్పినా కూడా కిందంతా మామూలే. తర్వాత ఏ వైసీపీలో ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో అదే కాంట్రాక్టర్స్ ఈయన దగ్గర ఉన్నారు. వైసీపీలో ఎవరైతే ముఖ్యమైన ఆఫీసర్ ఉన్నారో అదే ఆఫీసర్ మీ దగ్గర ఉన్నారు.
సేమ్ వాళ్ళకే.
ఏం మారలే, మొఖాలు బాగానే తప్ప ఏం మార్పు ఉంటుంది చెప్పి.
సార్
ప్రయారిటీ మొత్తం ఏముంటుంది? ప్రయారిటీ రైతులకు రామదాయకుండా ఏమని అంటాడు, కార్పొరేట్ అంటాడు, ఇంకొకటి అంటాడు, వాళ్ళు బిజీ బిజీ తిరుగుతాడు విశాఖపట్నం చుట్టూ. తిరుగు పరిశ్రమ అభివృద్ధి చేయాల్సిందే. కానీ first priority must be given here. Handrineeva, Galeru Nagar, Veligonda ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అవంతా వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి. ఎనభై వేల కోట్ల రూపాయలు ప్లాన్ చేసి బనకచర్ల పోలవరం అంటే ఎవడు ఒప్పుకుంటాడు? అందువల్ల అలివి కాని పనుల కోసం కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. అలివయ్యే పనులకు ప్రయారిటీ తగ్గుతూ ఉంది.
చివరిగా పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు సార్? పవన్ కళ్యాణ్ గతంలో చెగువర లెఫ్టిస్ట్గా ఉన్నారు, జనసేన పార్టీ కలర్ కూడా కమ్యూనిస్ట్ కలరే, ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నాడు, ఏమంటారు?
ఊసరవెల్లి అంతే.
పవన్ కళ్యాణ్ ఊసరవెల్లి.
ఎస్, ఊసరవెల్లి.
ఉమ్.
నేను ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయమని చేస్తా కావాలంటే, టైం వేస్తుంది కింద చెప్పిన.
మీరు గతంలో చాలా గతంలో చాలా గతంలో చాలా అభిమానించినారు, లైక్ చేసినారు పవన్ కళ్యాణ్.
అదే చెప్తున్నా, ఆయన ఫస్ట్ చేగవరి డ్రెస్తోనే కాకుండా లెఫ్ట్ ఐడియాస్ ఉండేవి, లైబ్రరీ లెఫ్ట్ బుక్స్ ఉండేవి, నాకు కూడా తెలుసు, నేను కూడా చూసా.
ఉమ్. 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 ఉమ్.
బాగా ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో చిరంజీవి కన్నా ఆయన బెటరు ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో.
ఉమ్. ఓకే,
స్టేబుల్ తర్వాత మళ్ళీ చెప్తా. ఆయన అట్టంటే ఆయన రాజకీయాలకు వచ్చాడు, లెఫ్ట్ కూడా కలిసి పని పనిచేసి ట్రై చేశాడు, కుదరలేదు. మన ఇండిపెండెంట్ చేశాడు, మన టీడీపీ కలిశాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. అది రాజకీయాలు వాళ్ళ ఇష్టం. ఓ రాజకీయ ఒకరు మారిపోతున్నారు కదా, రాజకీయ పార్టీ మారిపోతున్నప్పుడు ఆయన మారిన తప్పే ఉంది. కానీ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సనాతన ధర్మాన్ని పుణికిపుచ్చుకున్నాడు. సనాతన ధర్మం ద్వారా ఆయన వేషభాష మార్చేశాడు, గుడ్డుకు పోతున్నాడు, కొబ్బరి కడుతున్నాడు. సనాతన ధర్మమే గొప్ప అని చెప్పేసి తమిళనాడు పోతే అన్ని చోట్ల ప్రచారం చేస్తున్నాడు. సమనా సనాతన ధర్మం చాలా డేంజరస్ ఫిలాసఫీ.
సనాతన ధర్మం. ఉమ్.
ఇప్పుడు సనాతన ధర్మంలో విడాకులు లేవు తెలుసా?
విడాకులు లేవా?
కోడు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకుంటే సత్యటగా భార్య ఉండాల్సిందే.
ఓకే.
వాడికి మొగుడు ఎంత దుర్మార్గుడైనా కూడా ఉండాల్సిందే, లేకపోతే నరకానికి పోద్ది.
అది సనాతన ధర్మం,
భర్త చనిపోతే భర్త చితిమంటల మీద భార్యను తగలబెట్టాలి, అది సనాతన ధర్మం. అంత ఇంకా చాలా ఉన్నాయి.
అంటే కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు ఈ అంటే ఇదే కదా సార్ సతీ సహగమనాన్ని అప్పుడు నిర్మూలన చేశారు కదా.
అవును, నిర్మూలించిన సనాతన ధర్మ ఫిలాసఫీ అది అంటే ఆ ఫిలాసఫీ మారలే.
ఫిలాసఫీ అది. ఓకే,
అట్లాంటి దాన్ని నువ్వు ముఖ ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎట్లా ప్రచారం చేస్తావు? నువ్వు చేస్తే చేసుకో, రాజీనామా చేయి, రాజకీయ పదవికి చేసుకో. ఒకవేళ కాన్స్టిట్యూషన్ని మేము కాపాడుతామని ప్రమాణ స్వీకారం చేసి తర్వాత కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా సనాతన ధర్మాన్ని సపోర్ట్ చేస్తే ఎట్లా కుదురుతుంది? రెండు కుదరదు.
ఎందుకు ఆ విధంగా మారిండు అంటారు?
అదే కదా పోసకూడదు అని చెప్పి
అదే ఊసరవెల్లి అని చెప్తున్నారు. ఎందుకు మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
చాలు కదా, ఇంకెందుకు
తెలంగాణ సపరేట్ అయినందుకు ఆయన మారాల్సి వచ్చిందా?
ఎన్ని కాకమ్మ కథలు చెప్పనియండి, నేను దానికి ఎక్కువ చెప్పగలను. నేను I don't want tell all these things. ఆయన ఊసరవెల్లి, that's all.
Pawan Kalyan is Oosaravelli అంటారు. ఓకే, అంటే గతంలో కొన్ని చెప్పిండు ఆయన, మా నాన్న సిగరెట్ తాగేవాడు,
అవన్నీ పక్కన పడేయండి, అయిపోయింది కహానీ కథలు అర్థమైంది.
అంటే దీపంతో సిగరెట్ ముట్టించుకునేవాడు మా ఫాదర్ అని, తర్వాత మాకు రామాయణం చెప్పిండు అని తర్వాత మాట్లాడడం.
అసలు ఈ గొప్ప వ్యక్తుల గురించి చెప్పని చెప్తా కానీ అట్లాంటి చరిత్రహీనుడి గురించి ఏం గొప్ప వ్యక్తి?
ఓకే, పవన్ కళ్యాణ్ గొప్ప వ్యక్తి కాదా?
యాటిట్యూడ్ కనిపిస్తుంది కదా, యాటిట్యూడ్ కనిపిస్తుంది.
పెద్ద స్టార్ హీరో రాజకీయాల్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యిండు.
హీరోలు వాళ్ళ హీరో హీరోయిజం నేను దాన్ని చెప్పడం, పర్సనల్ లైఫ్ వేరు.
ఓకే సార్, ఇదైతే పెద్ద క్వశ్చన్ మార్క్ క్వశ్చనే. అంటే పవన్ కళ్యాణ్ని గతంలో పరిటాల రవి గుండె కొట్టించిండు అనేది చాలా వైరల్ అయింది. అది అందులో అది నిజమా అబద్ధమా, వాస్తవం ఎంత?
ఏమో ప్రచారంలో ఉంది మాట వాస్తవమే. పరిటాల కూడా ఇక్కడ ఉన్నాడు,
అది కూడా హైదరాబాద్లోనే
కాదు. పరిటాల రవి ఉండి పక్కన సైట్ ఒకటి ఉంది, దాని మీద ప్రాబ్లం వచ్చింది, అది జరిగింది అన్నారు. కానీ నాకు కూడా తెలియదు
క్లియర్గా,
ఆధారాలతో కూడిన వార్తలు ఉన్నాయి ఆ విషయంలో.
ఓకే రైట్ సార్, మా హిట్ టీవీకి మీ అమూల్యమైన సమయము అలాగే మీకు ఉన్నటువంటి అనుభవాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు sir.
Thank you, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.